Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి మంచి చిట్కాలు మీరు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో మీ అందరికీ చాలా చాలా బాగా ఉపయోగపడతాయి అండి. అంత మంచి చిట్కాలు చెప్పబోతున్నాను, చూస్తే మీకే అర్థమవుతుంది. ఫస్ట్ టిప్ వచ్చేసి, ఆడవాళ్ళు యూరిన్ ఇన్ఫెక్షన్ తోటి చాలా బాధపడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి నిమిషాల్లోనే ఉపశమనం కలిగే సింపుల్ చిట్కా మనం ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా చేసుకున్నామంటే చాలు, వాళ్ళు పడే బాధ మొత్తం పోతుందండి. ఇంకేం అవసరం లేదు. యూరిన్ ఇన్ఫెక్షన్ ఎక్కువగా ఉండేవాళ్ళు డైలీ ఒక గ్లాస్ తాగినా పర్లేదండి. యాలకులు ఉంటాయి కదా, ఇవి ప్రతి ఒక్క ఇంట్లో ఉంటూనే ఉంటాయి. ఒకవేళ లేకపోతే చిన్న ప్యాకెట్ తీసుకొచ్చి పెట్టేసుకోండి. ముప్పై రూపాయలు పెడితే చూసారు కదా, నేను చూపించినంత ప్యాకెట్ వస్తుంది. అది తీసుకొచ్చి పెట్టుకున్నామంటే డైలీ ఒక మూడు నాలుగు చాలు, మూడు నాలుగు యాలకులు తీసుకొని వాటిని ఇలా దంచేసి ఒక గ్లాస్ వాటర్ తీసుకొని అందులో బాగా ఇలా కలిపేసేయండి. ఇలా బాగా కలిపిన తర్వాత ఒక్క ఐదు నిమిషాలు పక్కకు పెట్టేయండి. ఆ తర్వాత ఆ వాటర్ని తాగేసేయండి చాలు, ఇంకేం చేయాల్సిన అవసరం లేదు. మీరు ఎలాంటి మెడిసిన్ వాడాల్సిన అవసరం లేదండి. అద్భుతంగా పనిచేస్తుందండి, మంచి ఔషధం అని చెప్పొచ్చు. ఇంకా ఆలస్యం ఎందుకు, ఆడవాళ్ళందరూ తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి, చలికాలం వచ్చేస్తుంది కదా, వర్షాకాలం చలికాలం గొంతు ఇన్ఫెక్షన్లు, జలుబులు, దగ్గులు వేధిస్తూ ఉంటాయి కదా. చిన్న పిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు ఎవరైనా సరే డైలీ ఒక గ్లాస్ ఇవి తాగితే చాలండి. అలాంటి ఇన్ఫెక్షన్లు కానీ, గొంతు నొప్పి కానీ, జలుబు కానీ అలాంటివి ఏవి దరికి కూడా రావండి. ఒక్క నాలుగు తులసాకులు తీసుకొని వాటిని ఇలా నలిపేసేయండి. నలిపి ఆ నీళ్ళల్లో వేసేసి బాగా మిక్స్ చేసి ఆకులతో సహా నీళ్ళు తాగడం అలవాటు చేసుకోండి. మార్నింగ్ తాగితే చాలా మంచిదండి. ఉదయాన్నే ఇలా తాగామనుకోండి మనకు అసలు జలుబు సంబంధించిన ఎలాంటి ఇన్ఫెక్షన్లు కూడా రావండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి, ఒక్క నిమ్మకాయ ఉంటే చాలు, పచ్చి కొబ్బరిని ఎన్ని రోజులైనా నిల్వ చేసుకోవచ్చు అని చెప్పా కదా, ఇప్పుడు అది చూపించబోతున్నాను. పచ్చి కొబ్బరిని మనం ఎంత జాగ్రత్త చేసినా కూడా అది పాడవుతూ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా పైనంతా మారిపోయి అది కుళ్ళినట్టు మారిపోతూ ఉంటుంది కదా. అలా కాకుండా ఉండాలంటే, నెలల తరబడి తాజాగా ఉండాలంటే సింపుల్ చిట్కా, ఇలా నిమ్మకాయ ఉంది కదండి, దాన్ని ఒక చిన్న బద్ద కట్ చేసి ఇలా కొబ్బరి చిప్పకి పూసేయండి. ఒకవేళ మీరు ముక్కలుగా కట్ చేసి పెట్టుకుంటే మాత్రం నిమ్మరసం పిండేసి కలిపేసి బాక్స్లో స్టోర్ చేసుకోండి. అలా కాదు, ఇలా చిప్పకి చిప్పే మేము స్టోర్ చేసుకుంటాం అనుకున్న వాళ్ళు ఇలా ఒక చిన్న నిమ్మ చెక్కను తీసుకొని ఆ కొబ్బరి చిప్పకి అంతటికి అప్లై చేసి మీరు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి చాలు. మీకు ఇది ఇంకేం చేయాల్సిన అవసరం లేదండి. ఎన్ని రోజులైనా సరే పచ్చి కొబ్బరి తాజాగా ఉంటుంది. చాలా సింపుల్గా ఉంది కదా, ఇంకెందుకు ఆలస్యం. పచ్చి కొబ్బరి ఉన్నప్పుడు ఇలా ట్రై చేశారంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తాజా తాజా పచ్చి కొబ్బరిని మనం వాడుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి, ఇంట్లో బొద్దింకల్ని తరిమి కొట్టే అద్భుతమైన చిట్కా అనమాట. ఇంట్లో ఒక్క బొద్దింక కూడా లేకుండా బయటకు వెళ్ళిపోయే సింపుల్ చిట్కా. ఇలా చేశారంటే చాలు, ఇంట్లో ఉన్న బొద్దింకలన్నీ బయటకు వెళ్ళిపోతాయండి. చూసారు కదా, కొన్ని లవంగాలు తీసుకోండి. దాని తర్వాత కొంచెం చక్కెర ఈ రెండింటిని మెత్తని పౌడర్ లాగా చేసేయండి. ఆ పౌడర్లో కొంచెం సోడా ఉప్పు, అలానే కొంచెం టూత్పేస్ట్, ఏదైనా పర్వాలేదు, కొంచెం సోడా ఉప్పు టూత్పేస్ట్ వేసి ఒక పేస్ట్ మాదిరి తయారు చేసుకోండి. బాగా కలిపేసేయండి. అలా కలిపితే మంచిగా ఒక పేస్ట్ లాగా తయారవుతుంది కదా. చూసారు కదా, లవంగాలు చక్కెరని పొడి చేసి అందులో సోడా ఉప్పేసి దాంట్లో కొంచెం పేస్ట్ వేసాను. జస్ట్ ఇంతే. మీరు ఇంకేం చేయాల్సిన అవసరం లేదు, బయట నుంచి ఏమీ కొనుక్కురావాల్సిన అవసరం లేదు. ఇవన్నీ ఇంట్లో ఉన్నాయే కాబట్టి ఖర్చు కూడా చాలా తక్కువ అవుతుంది. ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత మనం పనికిరావని పడేస్తూ ఉంటాం కదా, వాడేసిన టాబ్లెట్ సీడ్స్, వాటిని పడేయకుండా ఇలా తీసుకొని అందులో కొంచెం కొంచెంగా ఈ పేస్ట్ని పెట్టేసి ఇంట్లో ఒక ఐదు నిమిషాలు ఆరనివ్వండి, పక్కకు పెట్టి కొంచెం గట్టిపడుతుంది. ఆ తర్వాత ఇలా కత్తెర తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా ఒక్కొక్క సింగిల్ పీస్గా కట్ చేసి మూలల్లో, కిటికీల్లో, షింకు కింద, అలానే స్టవ్ కింద, స్టవ్ పక్కన ఎక్కడైనా సరే మీరు అక్కడోటి అక్కడోటి ఉంచితే చాలండి. చిన్న చిన్న బొద్దింకలు కానీ ఆ దరిదాపులకు కూడా రావండి. ఇల్లు ఎప్పుడు నీట్గా ఉంటుంది. చాలా సింపుల్గా ఉంది కదా, ఇంకా ఆలస్యం ఎందుకు, తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా ఫ్రెండ్స్, అద్భుతమైన చిట్కాలు ఒకదాని మించి ఒకటి ఉన్నాయి కదా, అన్నీ మీకు ఉపయోగపడాయి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching friends. Bye. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు.